శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే, చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది ఆ మంత్రం. అదేంటి అంటే విద్యార్థులు చదివిని మర్చిపోతూ ఉంటారు. ఇప్పుడు పరీక్షాకాలం కదా, వాళ్ళు చదివిని మర్చిపోతుంటారు, కంగారుగా ఉంటారు, వాళ్ళు రాయవలసింది కూడా మర్చిపోతూ ఉంటారు, చదువుకుంటూ ఉంటారు. కానీ బాగా చదివేసాను ఫీలింగ్ వస్తుంది, పరీక్ష దగ్గరికి వెళ్ళేసరికి రాయలేకపోతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి ధైర్యం రావడానికి, వెళ్ళ వెళ్ళ వాళ్ళని భగవంతుడు కాపాడుతూ ఉండడానికి ఒక స్తోత్రం అయితే ఉంది. ఆ స్తోత్రం కనుక ఖచ్చితంగా వాళ్ళు చదువుకున్నారే అనుకోండి, విన్నా కానీ చదువుకోనవసరం లేదు, వింటే చాలు, భగవాన్ యొక్క అనుగ్రహం వాళ్ళపైన ఉంటుందన్నమాట. మీ పొద్దున్న లేచేసి ఒక్కసారి వాళ్ళకి వినిపించేసేం చాలు, శుభ్రంగా వాళ్ళు చదివింది మర్చిపోకుండా శుభ్రంగా వాళ్ళు ఏవైతే రాయాలనుకుంటున్నారో చక్కగా రాసి వచ్చేస్తారు. అది చాలా పవర్ఫుల్ అనమాట. అదేంటంటే Dakshina Murthi Slokam అనమాట. ఆ దక్షిణామూర్తిది స్తోత్రం అనమాట. అది కనుక వినిపిస్తే చాలు, అది వాళ్ళు శుభ్రంగా వెళ్ళి రాసేసి వచ్చేస్తారు. చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది Dakshina Murthi స్తోత్రం. ఇంకా ఏంటంటే గ్రహాలు అంటే ఏనాటి శనితో బాధపడుతూ ఉన్నా, గ్రహచార రీత్యా ఏదైనా బాధలున్నా, ఇటువంటి శని దోషాలు ఉన్నా ఏవైనా అన్నీ పోతాయి అన్నమాట. గురుబలం అనేది ఎక్కువగా ఉంటుంది. దక్షిణామూర్తిని కనుక మనం పూజించినట్లయితే దక్షిణామూర్తి ఎల్లవేళలా సరదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటారు. శివాయ గురవే నమః. అందరికీ గురువు ఆయనే. అందువల్ల ఆ గురువుని నమ్ముకుంటే మనకి సర్వదా కాపాడుతూ ఉంటారనమాట. నేను ఆ స్తోత్రం అయితే నేను చదివి వినిపిస్తాను. చక్కగా మీరు కూడా అలాగే మీ పిల్లలకి వినిపించండి, చక్కగా మంచి జరుగుతుంది. ఆ స్తోత్రం ఏంటంటే ఒకసారి మనము విందాం. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా. యః సాక్షాత్కురతే ప్రబోధ సమయే సాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. బీజస్యాంతరివాంకురో జగదిదం ప్రాజిర్వికల్పం పునర్మాయా కల్పిత దేశకాలకలన వైచిత్ర చిత్రీకృతం.
మాయావీవ విజృంభయాత్యపి మహాయోగీవ యస్వేచ్ఛయా తస్మై శ్రీగురమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే. యస్యైవ స్ఫురణం సదాత్మక మసత్కల్పార్ధకం భాసతే సాక్షాత్ తత్వమసీతి వేదవచసా యో బోధయత్యాశ్రితాన్. యస్సాక్షాత్కరణాద్ భవేన్న పునరావృత్తిర్భవాంభోనిధౌ తస్మై శ్రీగురమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే. నానాచిద్రఘటోదరస్థిత మహాదీపప్రభాభాస్వరం జ్ఞానం యస్య తు చక్షురాదికరణ ద్వారా బహిస్పందతే. జానామీతి తమేవ భాంతమనుభాత్యేత తమస్తం జగత్తస్మై శ్రీగురమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే. దేహం ప్రాణమపీంద్రియాణ్యపి చలాం బుద్ధిం చ శూన్యం విదుః శ్రీబాలాంధజడోపమాస్త్వహమితి భ్రాంతాభృంసంవాదినః మాయాశక్తి విలాసకల్పిత మహావ్యామోహ సంహారిణే తస్మై శ్రీగురమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే. రాహుగ్రస్త దివాకరేందు సదృశో మాయా సమచ్ఛాదనాత్ సన్మాత్ర కరణోప సంహారణతో యో భూసు సుప్తః పుమాన్. జాగ్రత్స్వప్నమితి ప్రబోధ సమయే యః ప్రత్యభిజ్ఞాయతే తస్మై శ్రీగురమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే. బాల్యాదిష్వపి జాగ్రదాదిషు తథా సర్వాస్వవస్థాస్వపి వ్యావృత్తాస్వనువర్తమాన మహమిత్యంత స్ఫురంతం సదా సాత్వానం ప్రకటీకరోతి భజతాం యో భద్రయా ముద్రయా తస్మై శ్రీగురమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే. విశ్వం పశ్యతి కార్యకారణతయా స్వస్వామి సంబంధతః శిష్యాచార్యతయా తథైవ పితృపుత్రాధ్యాత్మనా భేదతః. స్వప్నే జాగ్రతి వా ఏష పురుషో మాయా పరిభ్రామితః తస్మై శ్రీగురమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే. భూరంభాంస్య నలో నీలోంబర మహార్నాదో హిమాంసుః పుమా నిత్యా భాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం.
నాన్యత్కించన విద్యతే మిమృశతాం యస్మాత్మరస్మాద్విభోః తస్మై శ్రీ గురమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. సర్వాత్మత్వమితి స్ఫటీకృతమిదం యస్మాదముష్మిన్ స్తవే తేనాస్య శ్రవణాత్తదర్ధ మననాధ్యానాచ్చ సంకీర్తనాత్ సర్వాత్మత్వ మహావిభూతి సహితం స్వాదీశ్వరత్వం స్వతః సిద్ధ్యేత్తత్ పునరష్టధా పరిణతం చైశ్వర్యమవ్యాహతం. విటవటపి సమీపే భూమిభాగే నిషణ్ణం సకల మునిజనానాం జ్ఞానదాతారమారాత్ త్రిభువన గురుమేశం దక్షిణామూర్తిదేవం జనన మరణ దుఃఖచ్ఛేద దక్షం నమామి. చిత్రం వటతరోర్మూలే వృద్ధాశిష్య గురుర్యువా గురోస్తు మౌనం వాక్యానం శిష్యాస్తు ఛిన్న సంశయాః. ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. మౌనవ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానాం వర్షిష్టాంతే వసదృష్టిం గణైరావృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం సాత్వారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే.